ప్రతి సంవత్సరం నవంబర్ 14న బాలల దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా సెలబ్రేట్ చేసుకుంటారు. మీకు తెలుసా, భారత తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఈ రోజునే జన్మించారు. నెహ్రూకు పిల్లలంటే ఎంతో ఇష్టం. అందుకే ఆయన జయంతిని చిల్డ్రన్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. మరి చిల్డ్రన్స్ డేని అసలు ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం పదండి. చిల్డ్రన్స్ డేని సెలబ్రేట్ చేసుకోవడం వెనుకున్న ముఖ్య ఉద్దేశం దేశంలో పిల్లల మెరుగైన భవిష్యత్తు, విద్య, ఆరోగ్యంపై అవగాహన పెంచడం. అందుకే వారికి అన్ని సౌకర్యాలు కల్పించడం, వారిని బాగా చూసుకోవడం ముఖ్యం. 1954లో ఐక్యరాజ్య సమితి చిల్డ్రన్స్ డేగా నిర్వహించాలని ముందుగా ప్రకటించింది. అయితే 1964లో పండిత్ జవహర్లాల్ నెహ్రూ మరణించారు. భారత పార్లమెంట్ మొదటి ప్రధానమంత్రి జయంతిని చిల్డ్రన్స్ డేగా జరుపుకోవాలని తీర్మానించింది. అప్పటి నుంచి జవహర్లాల్ నెహ్రూ జన్మదినమైన నవంబర్ 14ను చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటున్నాం. చిల్డ్రన్స్ డేని జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం దేశంలో పిల్లల శ్రేయస్సు, విద్య అభివృద్ధి గురించి ప్రజలకు అవగాహన కల్పించడం. ఈరోజు పిల్లల నైపుణ్యాలను పెంచడానికి ఎన్నో రకరకాల కార్యక్రమాలను నిర్వహిస్తారు. వీటిలో పిల్లలు ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా పాల్గొంటారు. పిల్లల కోసం సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహిస్తారు. బాలల దినోత్సవం ప్రాముఖ్యత: బాలల హక్కులను పెంపొందించాలి, బాలల విద్యను ప్రోత్సహించాలి, పిల్లల అభిప్రాయాలను కూడా గౌరవించాలి, పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాలి, పిల్లలకు విద్యపైనే కాకుండా గేమ్స్, వినోదంపై కూడా అవగాహన కల్పించాలి, పిల్లల సృజనాత్మకత కృషిని ఎల్లప్పుడూ ప్రోత్సహించాలి. పిల్లలందరికీ హ్యాపీ children's day. మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.